News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు ఎర్నగూడెం రోడ్డులోని IFTU స్తూపం వద్ద 138వ మేడే సందర్భంగా IFTU ఆధ్వర్యంలో ఇఫ్టు నిడదవోలు ఏరియా ప్రెసిడెంట్ త్రిపర్తి వీర్రాజు ఈరోజు అరుణ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మేడే స్ఫూర్తితో కార్మిక వర్గం తమ హక్కుల కోసం పోరాడాలని పిలుపునిచ్చారు. జెండా ఆవిష్కరణ అనంతరం ఇఫ్టు జిల్లా కమిటీ సభ్యులు పామర్తి సత్యనారాయణ మాట్లాడుతూ దశాబ్దాలుగా కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న 44 కార్మిక చట్టాలను మోడీ ప్రభుత్వం రద్దు చేసి కార్పొరేటు సంస్థలకు అనుకూలంగా 4 కోడ్లు తెచ్చి కార్మిక యథేచ్ఛ దోపిడీకి బాటలు వేసిందన్నారు. ఈ నేపథ్యంలో చికాగో అమరవీరుల స్ఫూర్తితో పోరాటానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఇఫ్టు జిల్లా సహాయ కార్యదర్శి ఈమని గ్రీష్మకుమార్ మాట్లాడుతూ కేంద్రంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కార్మిక చట్టాల రద్దుతో కార్మికుల్ని, నూతన వ్యవసాయ నల్ల చట్టాలతో కర్షకులను, పరిశ్రమలు, ప్రభుత్వ సంస్థలను అమ్మకం ద్వారా ఉద్యోగులను రోడ్లు పాలు చేసిందని, ఒక్క పరిశ్రమ కూడా స్థాపించలేని మోడీ వేల కోట్ల రూపాయలు పటేల్ విగ్రహానికి, అయోధ్య రామాలయానికి ప్రజల సొమ్మును ఖర్చు చేయడమే కాకుండా మసీదులు ధ్వంసం ద్వారా ప్రజల మధ్య మత విద్వేషాలు రెచ్చగొట్టే విద్వేష విధానాలను తిప్పుకొట్టాలని, కార్మిక శ్రామిక వర్గం మేడే పోరాట వారసత్వాన్ని కొనసాగించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో శెట్టిపేట భవన నిర్మాణ కార్మికుల సంఘం అధ్యక్షులు Kandavalli Venkatrao, Patamsetti Rajesh, Abhyudaya painters union president Nuthangi Ramesh, Ravva Suresh Kumar, Pendyala భవన నిర్మాణ కార్మికుల సంఘం అధ్యక్షుడు వాకా సత్యనారాయణ, కార్యదర్శి Karinki Ramesh, electrical and electrical workers union secretary Mallidi Ramireddy, Korupalli భవన నిర్మాణ కార్మిక సంఘం అధ్యక్షుడు కట్టా దుర్గాప్రసాద్, కలవచర్ల భవన నిర్మాణ కార్మిక సంఘం అధ్యక్షుడు Mallipudi Ramachandrarao, Nidadavolu carpentry workers union president Kommoju Sekhar తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే వర్ధిల్లాలి. ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే. ఈరోజు 138వ మేడేని ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం జరుపుకుంటా ఉంది. ఈ సందర్భంగా భారత ప్రజానీకానికి IFTU భారత కార్మిక సంఘాల సమాఖ్య తరఫున ఒకటే పిలుపునిస్తూ ఉన్నాం. భారతదేశంలో మతం పేరిట ప్రజల్ని, కార్మిక వర్గాన్ని, శ్రమజీవుల్ని విడగొట్టి పరిపాలన చేస్తూ ఉన్నటువంటి మత ఉన్మాద పాలకుల్ని తరిమి కొట్టాలని చెప్పి సందర్భంగా పిలుపునిస్తూ ఉన్నాం. రాబోయే ఎన్నికల్లో వారికి ఓటమిని రుచి చూపించాల్సిందిగా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనికి ప్రధానమైనటువంటి కారణం కార్మిక వర్గం దశాబ్దాలుగా తమ రక్తాన్ని చిందించి పోరాడి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాల్ని కేంద్రంలో అధికారంలో వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ ప్రభుత్వం మొత్తం రద్దు చేసి 4 కోడ్లుగా మార్చేసింది. దీని ఫలితంగా కార్మిక వర్గానికి లాభం ఒనగూరాల్సింది పోయి మొత్తం కార్మిక హక్కులు వీళ్ళన్నీ కూడా భారతదేశంలో ఇద్దరు పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వారికి దఖలుపడే విధంగా పరిపాలన సాగిస్తూ ఉంది. కేవలం 20%గా భారతదేశంలో పెట్టుబడిదారులుగా ఎవరైతే ఉన్నారో అంబానీ కానీ, అదానీ కానీ, టాటాలు కానీ, మఫత్లాలు, బిర్లా ఇలాంటి 20 మంది కుటుంబాలకు మాత్రమే లాభం చేకూర్చే విధంగా పరిపాలన చేస్తా మొత్తం చట్టాలని కూడా మార్పు చేసింది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అంతేకాకుండా శ్రమజీవులైనటువంటి కార్మిక రైతాంగం భారతదేశ ప్రజానీకానికి తిండి గింజలు ఎవరైతే అందిస్తూ ఉన్నారో వాళ్ళు నెలల తరబడి ఢిల్లీ నడిబొడ్డులో మొత్తం ఢిల్లీ నగరాన్ని దిగ్బంధనం చేసి ఆందోళన చేసి తమకు వ్యతిరేకంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే చట్టాలు తీసుకొచ్చిందో, తమ భూముల్ని లాక్కోవడానికి ప్రయత్నం చేసిందో, తమకు ఏదైతే గిట్టుబాటు ధరలు లేకుండా చేసిందో వాటన్నీ అవన్నీ కావాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఆందోళన చేశారు. వాటిని కేవలం నీళ్లు చల్లినట్టుగా ఉద్యమాన్ని అణగార్చడానికి ప్రయత్నం చేసినటువంటి మోడీ ఎప్పటిదాకా హామీల్ని తుంగలో దొక్కి తన 5 సంవత్సరాల పాలనా కాలాన్ని వెళ్ళబుచ్చినటువంటి నరేంద్ర మోడీ ఇప్పటిదాకా ఈ దేశానికి తిండి గింజలు అందించేటువంటి అత్యధిక శ్రమజీవులైనటువంటి రైతాంగానికి కూడా ఏ విధమైనటువంటి న్యాయం చేయలేదు. ఈ నేపథ్యంలోనే 138వ మేడే సందర్భంగా కార్మికులు, కర్షకులు, రైతాంగం అందరూ కూడా నరేంద్ర మోడీ అలాగనే కేంద్ర రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులకి ఒక్క రూపాయి కూడా సంక్షేమం అందజేయలేనటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కూడా సరైనటువంటి బుద్ధి చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
చెప్పండి.
అదేవిధంగా మరి ఇప్పటిదాకా కార్మికులు సాధించుకున్నటువంటి చట్టాలని తుంగలో దొక్కారు, అవన్నీ కూడా పునరుద్ధరించాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ దేశంలో ఒక్క పరిశ్రమ స్థాపించినటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ప్రధానంగా కేంద్రం ఆలయాల పేరిట దేవాలయాల నిర్మాణానికి, విగ్రహాల నిర్మాణానికి వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంది. ఇప్పటికే అయోధ్య రామాలయం పేరిట వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడమే కాకుండా భారతదేశంలో మతం పేరిట చిచ్చు రేపడతా ఉంది, మతం పేరిట ప్రజల్ని విడగొడతా ఉంది. ఇలాంటి పరిపాలనని తీవ్రంగా వ్యతిరేకించాలని చెప్పేసి అని, ఈ పాలకుల్ని తరిమి కొట్టాలని చెప్పేసి అని మేడే సందర్భంగా పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. కృష్ణ కుమార్, భారత కార్మిక సంఘాల.